MS ninety nine టీవీకి స్వాగతం.
మన సాంప్రదాయాలతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ పండగలను నిర్వహించుకోవాలని సెయింట్ జోసెఫ్ డిగ్రీకళాశాల ప్రిన్సిపాల్ శాంత పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ, మంగళవారం ఏకో క్లబ్ వారు మా కళాశాలలో మట్టి విగ్రహాలను పంపిణీ చేసి పర్యావరణాన్ని కాపాడండి అంటూ ప్రకృతి పరిరక్షణ కోసం పిలుపునివ్వడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. కళాశాలలో పనిచేసే లెక్చరర్లకు, విద్యార్థులకు మట్టి వినాయకులు ఇచ్చి పూజించమనడం ఎంతో సంతోషకరమన్నారు. పొల్యూషన్ బోర్డు వారు కూడా ఈ కార్యక్రమంలో కొంతమందికి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం గొప్ప విషయమని తెలిపారు. ఇలా ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలనే పూజించి వాటిని నిమజ్జనం చేయడం వల్ల మన చుట్టూ ఉండే చెరువులు, నదులు, కాలువలు కలుషితం కాకుండా ముందు తరాల వారు కూడా స్వచ్ఛమైన నీటిని ఇస్తూ ప్రకృతిని పరిరక్షిస్తాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే వీలైనంత మంది స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి ఇలా మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తే ఎంతో మంచిదని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏకో క్లబ్ సభ్యులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.